పల్నాడు జిల్లా నర్సరావుపేట స్థానిక పాతూరులోని అభయాంజనేయ స్వామి దేవస్థానం వద్ద వెంకట శివసాయి టవర్స్ ఎదురుగా ఉన్న గోగుల శ్రీనివాస్ హోండా షైన్ గుర్తు తెలియని వ్యక్తులు తెల్లవారుజామున పెట్రోల్ పోసి తగలబెట్టారు. బండిని తగలబెట్టిన వారిని శిక్షించాలని శ్రీనివాస్ పోలీసుల్ని కోరారు.
నమస్కారం అండి. రాత్రిపూట నా బండి ఇక్కడ పార్క్ చేసి పెట్టానండి. నైట్ మూడున్నర నుంచి నాలుగింటి మధ్య నా బండి పెట్రోల్ పోసి ఎవరో తగలబెట్టారండి. వాళ్ళ పోలీసు వారిని నేను కోరుకున్నాను, ఈ బండి ఎవరు తగలబెట్టారో తెలుసుకొని వాళ్ళని శిక్షించవలసిందిగా కోరుతున్నానండి. పోలీసు వారికి నా నమస్కారాలండి. అడ్రస్ నర్సాపేట అండి, పాతూరు, నీ ఆంజనేయ స్వామి టెంపుల్,
వెంకట సాయి
వెంకట శివసాయి టవర్స్ ఎదురు సార్ మా ఇల్లు. నైట్ చేశారు సార్. మేము నాలుగింటప్పుడు మెలకు వచ్చి చూస్తే మంట వస్తుంటే మేము లెగిసి నీళ్లు పోసి ఆర్పాము సార్.
ఈ మొత్తం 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 కాలిపోయింది.
ఈ
మామూలుగా మేమైతే అసలుకి
పైపులు కూడా తగలబడినాయి సార్. మామూలుగా ఇవి ఇంటి పక్కన పైపులు అన్నీ.
పైపులు గీపులు ఇంకొంచెం ఉంటే ఇంట్లోకి వచ్చేది మొత్తం ఫైర్ మొత్తం. ఈ బండికి ఈ మొత్తం పైపులు మొత్తం తగలబడిపోయి మొత్తం నీట్గా మరి మేము కనుక ఆపకపోతే అసలు మొత్తం మూడు బండ్లు తగలబడిపోయాయి.